ధ్యానంలోకి వచ్చింది అంటే ధ్యానంలో కూర్చున్నప్పుడు లక్ష్మణుణ్ణి అంటారు తెలుసా? సీత ఎప్పుడంటది లక్ష్మణుణ్ణి అంటే జింక కోసం రాముడు వెళ్ళినప్పుడు ఆ రాక్షసుడు సీత సీత లక్ష్మణ అన్నప్పుడు ఆ మాయ లేడి వల్ల సీత మాయలో పడిపోతుంది. అప్పుడు నువ్వు వెళ్ళు అన్నని కాపాడు అన్నప్పుడు అన్న శ్రీరామచంద్రుడు ధర్మకర్త, ఆయనకేం కాదు అని చెప్పినా వినదు. వెళ్ళమంటుంది, బలవంతం పెడుతుంది, కోపం వస్తుంది, ఆఖరికి నింద కూడా వేస్తుంది. ఓహో మీ అన్న చనిపోతే నువ్వు నన్ను అనుభవించాలనుకుంటున్నావా అని పాదాలన్నీ చూసిన కేవలం పాదాలు మాత్రమే చూస్తాడండి లక్ష్మణుడు. ఇప్పటి అప్పటి వరకు సీత ముఖం కూడా చూడడు ఆయన. ప్రతి క్షణం పాదాలు చూసే మాట్లాడే నన్ను ఇంత మాట అన్నది ఈ తల్లి అని చెప్పి ఆయన హృదయం ముక్కలైపోయిందండి. ఆ హృదయం ముక్కలైపోయింది కాబట్టి ఎవరి హృదయాన్ని మనం ముక్కలైతే చేస్తామో ఆ కర్మ, ఈ కర్మని ఎంతమంది తీసుకెళ్తారంటే పద్దెనిమిది మంది ఈ కర్మని సృష్టిలోకి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అది కాయగా ఉంది నీ కర్మ, దాన్ని పండ పెట్టుకొని పండిన తర్వాత నీ జీవితంలోకి తెచ్చేది మళ్ళీ ఇదే కాలం. అంటే ఈ పద్దెనిమిది మంది మహాసాక్షులు నువ్వు చేసే ప్రతి కర్మని ప్రతి క్షణము గమనిస్తూ ఆ కర్మని సృష్టిలోకి, అలాగే నువ్వు పుణ్యం చేసినా అది కూడా తీసుకెళ్తారు. అలా సీత తెలుసుకొని ఓహో నేను లక్ష్మణుణ్ణి అన్నాను కాబట్టి అది సాకలైన రూపంలో నా జీవితంలోకి వచ్చింది అని చెప్పి సత్యం తెలుసుకొని అప్పుడు తను రియలైజ్ అయింది. అక్కడ మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే ప్రతిసారి మనం అంటాం సీతకే తప్పలేదు కష్టాలు, రాముడికే తప్పలేదు అంటాము. కానీ కానీ మరి నేను ఎంతటి వాణ్ణి, నాకు వచ్చిన కష్టం నాకేం నేర్పుతుందో అని ఏ రోజన్నా మనం ప్రశ్నించుకున్నామా? మీరు గమనించండి, నా భర్తకి ఆ కాలు ఫ్రాక్చర్ అయినప్పుడు చెప్తున్నా కదా, మా తల్లి గారికి చెప్పాలి, అసలు ఒక్క పురుగుకు చెప్పాలి. ఎందుకంటే మీరు గమనించండి, మన ఇంట్లో మన సమస్య వస్తే ప్రతి ఒక్క వాళ్ళకి తెలిసిన వాళ్ళందరూ మాట్లాడిస్తారండి. మనం కూడా పోతాం మాట్లాడేయడానికి, పోకుంటే మంచిగా ఉండదు. ఫస్ట్ తెలియనియకపోతే ఎవరికి తెలియదు కదా, సరే తెలిసింది. మాట్లాడేయడానికి వచ్చినప్పుడు మీరు గమనించండి, ప్రతి ఒక్కళ్ళు అయ్యో పాపం, అయ్యో పాపం, ఏమైంది, అయ్యో పాపం ఎట్లా అయిపోయింది, ఫస్ట్ ఇదే పదం కదా వచ్చేది, అయ్యో పాపం అంటే ఇంకేదో పాపం చేసిండు కాబట్టి ఇలా జరిగింది. మన నోటికి వచ్చే పదం ఏంటి? ఉత్తనే రాదు, వస్తుందా లేదా? ఫస్ట్ ఏమొస్తుంది? అయ్యో పాపం.
అంటే ఏదో ఒక జన్మలో ఏదో ఒక జీవికి పాపం చేసినావు కాబట్టి అది నీకు వచ్చింది. మళ్ళీ ఎట్లా జరిగింది అంటావు. సరే, ఇలా రమాదేవి వచ్చింది, కూర్చుండబెట్టి ఛాయ పోసి ఆ రమాదేవికి ఫస్ట్ నుంచి వివరించాలి. తెల్లారి లత వచ్చింది, మళ్ళా లతకి ఛాయ పోయాలి, మళ్ళా లతకి మళ్ళీ ఫస్ట్ నుంచి. ఇలా నెగిటివ్ పదాలని మీరు గమనించండి. వాస్తవం అంటే ఈ నెగిటివ్ పదాలని ప్రతి మనిషికి ప్రతి మనిషికి వివరించి ఆ ఛాయలన్నీ మాడిపోతుంటది, పది మందికి పెడతాం, మళ్ళా వెళ్ళిపోగలరు. ఒక్కొక్క దగ్గర వస్తే వంట కూడా చేయదు. ఆ వంట రూమ్లో ఆ మనిషి చచ్చిపోతుంది చెయ్యలేక. మరి పేషెంట్ గతి అది సత్యం. నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఒక రోజు క్లాస్లో తెలుసుకున్నా, ఏదైతే మనకు జరుగుతుందో మనకు నేర్పడానికి జరిగింది. మరి మన చుట్టాలు చుట్టాలు మీద చుట్టాలు వచ్చినాక మనం ఎప్పుడు నేర్చుకుంటాం? నేర్చుకుంటామా? ఆ సత్యాన్ని గ్రహించి ఎవరికి చెప్పేది లేదు. వాళ్ళు ఏమన్నా అంటే నేను పడతా, నేనే వద్దంటున్నా కాబట్టి నేనే పడతాను. మా సార్తో కూర్చొని మాట్లాడి డిస్కషన్ చేసి ఎవరికంటే కన్న తల్లి కాబట్టి చెప్పాలి. అత్తమ్మ నువ్వు భయపడేది ఏమీ లేదు, చెప్పినా వచ్చింది చూసింది, ఏడుసుడు తుడుసుడు లేదు. ఇక్కడ అన్న తోలేసిన ఒకరోజు ఉంచుకున్నా, నలభై ఒక్క రోజు ప్రతిరోజు నాకు ఏవైతే అనుభవాలు ఉన్నాయో అవన్నీ వివరిస్తున్నా, బుక్కులు చదువుతున్నాడు, ధ్యానం జరుగుతుంది. చూడండి ఇక్కడ ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉందో మా ఆయనకి ఫ్రాక్చర్ అయినా కూడా. అదే మనం చుట్టాలకి తెలిసిన వాళ్ళకి బంధువులు వాళ్ళు వీళ్ళు మొత్తం వస్తే మరి అక్కడ ఏం నేర్చుకుంటాం మనం? ఏం నేర్చుకోము. అందరి జీవితాలు వేరు, పిరమిడ్ మాస్టర్ జీవితాలు వేరు. తెలుసుకుంటే ఒక సప్పట్లు కొట్టకండి, అర్థమవుతుందా? ఎందుకంటే మంచి మాట అని మీరు మీరు మాటల ద్వారా ఓకే సప్పట్లు కొడుతుండ్రు. ఈ సప్పట్ల వెనకాల ఉన్న మాటని మీరు ఆచరించాలి. మా ఇంట్లో కూడా ఇలా జరిగింది, పలానా మేడం ఇంట్లో కూడా ఇలా జరిగింది, తను ఇలా చేసింది, నేను కూడా మరి ఆమె జరిగినప్పుడు నాకెందుకు జరగని అని అందరికీ జరుగుతుంది కదా. ఏది జరిగినా మన మంచికే, ఏది జరిగినా మన మంచికని ఉత్తగా చెప్పలేరు. అందుకని ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. ఎవరైనా సరే చూడండి, ఇప్పుడు ఎంత ప్రశాంతంగా క్లాస్ జరుగుతున్నది. మీరందరూ ఒక్కోళ్ళన్నా నిద్రపోతలేరు, ఒక్కోళ్ళన్నా ధ్యానంలో కూర్చోలేరు, మొత్తం క్లాస్ చక్కగా వింటున్నారు. అప్పుడు.